కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ముందే కూసిన కోయిల, రచన సింహప్రసాద్. ప్రియతమా, నీకోసం ఈ మూగ వీణ గుండె తంత్రుల్ని శృతి చేస్తున్నాను. మౌన గోడల పరదాలని తొలగించి పిలుస్తున్నాను. నీకోసం కొట్టుకుంటున్న ఈ ప్రేమ గుండె చప్పుళ్ళు నీకు వినిపించాలని గుండెల్ని చీల్చి ఈ కాగితం మీద పరుస్తున్నాను. రా నా జీవన నేస్తమా, నీ విశాల బాహువుల మధ్య ఈ వెన్నెల్ని బంధించు. నీ గుండె గూటిలో కోయిలగా కలకాలం నిలిచిపోని. ఆలస్యం కాకముందే ఈ అమృత హృదయాన్ని అందిపుచ్చుకోవడానికి పౌర్ణమి కన్నా చాలా ముందే ఎగిరి వచ్చేస్తావు కదూ. నీ రాక కోసం రెప్ప వేయకుండా ఎదురు చూస్తాను మిత్రమా, నా జీవన సర్వస్వమా, నా రంగుల కలల జీవమా వెన్నెల. మళ్ళీ చదివాను. కళ్ళ మీద నమ్మకం కలగక మళ్ళీ మళ్ళీ చదివాను. తెలుగు భాష మర్చిపోలేదు కదా అనుకుంటూ మళ్ళీ మళ్ళీ చదివాను. నిజం, అక్షరాలా నిజం. ఈ ఆహ్వానం పచ్చి నిజం. 1000 గొంతులతో నా వెన్నెల పిలుస్తుంది. ఇన్నేళ్ల మౌనాన్ని బ్రద్దలు చేసి కోయిల రాగం ఆలపిస్తుంది. ఇది సత్యం కానే కాదు స్వప్నం. ఇది సత్యం, పరమ సత్యం. ఓహో, ఎంత అదృష్టం, ఎంత ఆనందం! గుండెలు పట్టనంత ఆనందం, గుండెలు భరించలేనంత సంబరం. ఈ భూమి మీద గల అత్యంత అదృష్టవంతుల్లోకెల్లా అదృష్టవంతుణ్ణి కాబోతున్నాను. వెన్నెల, నా వెన్నెల, నా జీవన వెన్నెల కాబోతుంది. ఓహో, పిచ్చెక్కిపోతుంది. పచ్చిగా పిచ్చిగా నర్తించాలనిపిస్తుంది. యావత్ ప్రపంచాన్ని ఎడమకాలితో తన్నేసి వెన్నెలని గుండెల మీద ప్రతిష్ఠించుకొని ఎక్కడికో ఎక్కడెక్కడికో ఎగిరిపోవాలనుంది. మోసాలు, ద్వేషాలు, కులాలు, కుట్రలు, ఆస్తులు, అహంకారాలు లేని ఉండని స్వప్నసీమలోకి, స్వర్గలోకంలోకి ఎగిరిపోవాలనుంది. What a lucky fellow I am. ఎన్నడూ మూగ కళ్ళతో తప్ప నోటి ద్వారా ఒక్క మాట పలకని వెన్నెల ఇప్పుడు హృదయద్వారం తెరిచి చేతులు చాచి మరీ పిలుస్తుంది, ఆహ్వానిస్తుంది. వెన్నెల. అది ఆమె పేరు కాదు. ఆమె పేరుకు మారు నేను పెట్టుకున్న పేరు. ఆ సంగతి ఆమెకు తెలిసిన రోజున కనురెప్పల్ని టపటపలాడిస్తూ విస్మయంగా, చిత్రంగా, అభిమానంగా, ఆనందంగా ఆమె చూసిన చూపు ఎన్ని జన్మలైనా సరే తను మరవగలడా? లేదు. ఆ శుభదినాన ఎప్పట్లానే పెరట్లో మల్లెపాదు పక్కన పడక కుర్చీ వేసుకుని పుస్తకం తెరిచాను. నన్ను డిగ్రీ చదివించే శక్తి మా ఆర్థిక స్థితికి లేదు.
అయినా చదువుతున్నానంటే అందుకు కారణం నా పట్టుదల, బామ్మ ప్రోత్సాహమును. చదువుకు తగ్గ ఉద్యోగం చూసుకొని కుటుంబానికి ఆసరాగా నిలవమని ఇంటికెళ్ళినప్పుడల్లా నాన్న పోరుతూనే ఉంటారు. గ్రాడ్యుయేట్ కావాలి, పెద్ద ఉద్యోగస్తుని కావాలని మా బామ్మ ఆశ, నా కల. అందుకే ఒక పెద్దింటి వారు దయతలిచి ఉచితంగా ఇచ్చిన వారి ఢాబా వెనకనున్న చిన్న చీకటి గొట్టపు గదిలో ఏదో ఇంత ఉడికేసుకొని తింటూ చదువుకుంటున్నాను. నా చదువంతా ఆరుబయటే, లేకపోతే పగులు కూడా లైటు వేసుకోవాల్సి వస్తుంది మరి. మా రూము పక్కనే ప్లీడర్ గారి మేడ ఉంది. పై భాగంలో ఒక గది మాత్రం ఉంది. అందులో ఉంటూ అక్కడే చదువుకుంటూ ఆ బయటే కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంటారాయన ఇద్దరు కూతుర్లు. పెద్దమ్మాయి డిగ్రీ చదువుతుంది, చిన్నమ్మాయి ఇంటర్ చదువుతుంది. ఆ చిన్నమ్మాయే నా పాలిట పున్నమి వెన్నెల. ఆమె చాలా బాగా పాడుతుంది. అలాగని నా చెవులకి అనిపించడమే కాదు, ఆమె స్నేహితురాళ్ళు అంటుంటారు. వీణ మీద సుస్వరాలని మనసుని కదిలించేటట్లు పలికించగలదు. వీణ వాయిస్తూ గొంతెత్తి పాడుతుంటే సాక్షాత్తు సరస్వతీదేవే యవ్వనపు రాశిగా మారి వచ్చిందేమో అనిపిస్తుంది. పరిసరాలు కూడా అమాంతం ప్రశాంతంగా మారిపోతాయి. నేనైతే ఇహాన్నే మర్చిపోతాను. మరో చిత్రం ఏమిటంటే నాకు పాత సినిమా పాటలు, కరుణశ్రీ పుష్ప విలాపము, శ్రీశ్రీ స్తూపస్తికాలు వగేరాలు నచ్చుతాయి. ఆమెకు కూడా అంతే, అవే తరచూ పాడుతుంటుంది. నా మనసు తెలిసినట్లు నువ్వెక్కడో బీసీ కాలపు మనిషివి, అమ్మని కమ్మని దెబ్బ లాంటివి పాడకుండా ఇది మల్లెల వేలానో మళ్ళీ మళ్ళీ పాడాలి అనో, నడిరెయ్యి ఈ జాములో అనో పాడతావేంటి అని అప్పుడప్పుడు ఆమె అక్క విసుక్కుంటుంది కూడా. కానామెకి తెలీదు ఆ పాటల్లోని ఆర్ద్రత, గుండెల్ని పట్టేసే వేదన, దేనికోసమో తపించే అర్తి ఆ పాటల్లో ఆ గుండె గొంతుల్లో మిళితమై నా గుండెల్ని మెలిపెట్టి బలంగా ఆమె వైపు లాగుతుందని. ఆమె పాట వినిపించని రోజు, ఆమె పాట ఊపిరి పోసుకోని వారం నాకెంత అశాంతిగా, ఆవేదనగా, మరణశిక్ష విధింపబడిన ఖైదీ మనఃస్థితిలా ఉంటుంది. పక్క పక్కనే ఉంటున్నా, రోజు చూసుకుంటున్నా, చూపులు చిక్కుకుంటున్నా, ఎంతో అవకాశం ఉన్నా ఎన్నడూ మా ఇద్దరిలో ఎవ్వరం కూడా పెదవి విప్పి పలకరించుకోలేదు. ఇంకా మనసు విప్పుకోవడానికి ఆస్కారమేముంది గనుక బంధువుల పెళ్ళికి ఊరికెళ్ళి వారం రోజుల తర్వాత ఆమె వచ్చిందా వాళ్ళ.
గది ముందున్న బాల్కనీలో కూర్చొని వీణ దుమ్ము దులిపి తీగల్ని శృతి చేసింది. గొంతు విప్పి అమృతపు సోనల్ని కురిపించింది. మనసున మల్లెల మాలలుగానే నా పరిస్థితి కనులారా చూసి అప్పటికప్పుడు దేవులపల్లి ఆ గీతం రచించి పాడమని ఆమెకిచ్చారేమో అనిపించేటట్లుంది నా స్థితి. మబ్బుల్ని చూసిన మయూరంలా నాట్యం చేయాలనిపించింది. చేశానేమో కూడా. లేకపోతే పక్కనున్న మల్లె పందిరి ఎందుకు నవ్వుతుంది? చిరుగాలి దరహాసాల్నెందుకు చిందిస్తుంది? మేఘమాలికలు ఓరగా ఎందుకు నవ్వుతాయి? ఓహో వెన్నెలా! నీ అమృతపు జూరిలో తడిసి ముద్దయిపోయాను. మరీ నిగ్రహించుకోలేక గట్టిగానే అరిచాను. ఒక్కసారే ప్రకృతి స్తంభించినట్లు ఆమె పాట, వీణానాదం ఆగిపోయాయి. వింతగా, వినూత్నంగా, విచిత్రంగా చూసింది. విచ్చి విచ్చని గులాబీ మొగ్గలా పెదవులు మందహాసం చేశాయి. ఆమె మోము అదో రకపు కాంతితో మెరిసిపోయిందొక్కసారే. వెన్నెల, వెన్నెల, వేనవేల నమస్సుమాంజలులు. ఉద్వేగంతో గుండె లోతుల్లోంచి తన్నుకొచ్చాయి మాటలు. ఆమె చుట్టూ చూసింది. చిక్కగా పరుచుకుంది చీకటి. నా సంబోధన ఎవరినుద్దేశించో అర్థమై అర్థవంతంగా, ఆనందంగా, సిగ్గుగా, చిలిపిగా, అల్లరిగా నవ్వింది. నా మింద ముత్యాల వాన కురిసిన అనుభూతికి లోనై ఆమందానంద కందళిత హృదయారవిందుడనైనాను. ఆ చూపు, ఆ నవ్వు నా హృదయపు కెన్వాసు మీద పదిలంగా చిత్రించుకున్నాను. అదిగో ఆ క్షణం నుంచి మా చూపులకి భాష వచ్చింది. ఎన్నెన్ని మూగ భాషలు గుచ్చి గుచ్చామో, ఎన్నెన్ని భావనా ప్రకంపనలు సృష్టించామో మా గుండె రికార్డులకి కూడా తెలియదేమో. మా ఇద్దరికీ తెలుసు ఆమె ఆకాశమని, నేను నేలయని, మా ఇద్దరి నడుమ అధిగమించ తరము కాని అనంత దూరం ఉందని. ఆమె ఆస్తి, డబ్బు, పేరు, పలుకుబడి ఉన్నత కుల నామము కల ప్లీడరు గారి అమ్మాయి. అందము, చందము, చదువు, సంధ్య గల వన్నె చిన్నెల భరిణి. నేను ప్లీడర్ గారి భూమిలోని కొంత భూమికి కౌలుకి చేస్తున్న అటు రైతు ఇటు కూలీ కాని సన్నకారు రైతు బిడ్డని. డిగ్రీ నాది, మధ్యలో ఈదుతున్న వాణ్ణి. అయినా మాలో భయము ప్రవేశించలేదు, అధైర్యము ప్రవేశించలేదు. ఈ ప్రపంచాన్ని ఎదిరించి విజేతలము కాగలమన్న ధీమా మా గుండెల నిండా ఉండేది. ఎంతైనా మావి యువరక్తం, తెల్లని మనసులు కదా.
ఫైనల్ ఇయర్ పరీక్షలయ్యాయి. రూముని ఊరిని ఖాళీ చేయాలి. మనసు నిండా నిండిపోయి ఉన్న వెన్నెలకి వీడుకోలు ఎలా ఇవ్వాలో తెలియక సతమతమవుతుండగా నాన్న వచ్చాడు. కౌలు సొమ్ము ప్లీడర్ గారికి ఇవ్వడానికి వచ్చారాయన. తనతో నన్ను రమ్మన్నారు. వెన్నెలని దగ్గర నుంచి చూసే భాగ్యం కలుగుతుందనే ఆశతో వెళ్ళాను. ప్లీడర్ గారు ఉయ్యాల బల్ల మీద ఊగుతూ కూర్చున్నారు. నాన్న వంగి దండాలు పెట్టి గుమ్మం బయట గొంతు కూర్చున్నాడు. తల కొట్టేసినట్లుగా ఉంది నాకు. అనవసరంగా వచ్చినందుకు తిట్టుకుంటూ ఎడంగా నిలబడ్డాను. డబ్బుని గుమ్మం లోపల పెట్టాడు నాన్న. ప్లీడర్ గారి భార్య దాని చుట్టూ తులసి నీళ్లు చిలకరించి డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడొచ్చింది హాల్లోకి వెన్నెల. నన్ను నాన్నని ఆ పరిస్థితిని చూసింది. ఆమె కళ్ళ లోపల సన్నటి కన్నీటి పొర కదిలింది. అరే అక్కడే నిలబడిపోయావేం, లోపలికొచ్చి కూర్చో. నా ఎదమింద కురిసిన పన్నీటి జల్లు ప్లీడర్ గారు చూసిన కోపపు చూపుకి ఆవిరైపోయింది. ఇతను మన పక్కింట్లో ఉంటున్నాడు. మా కాలేజీలోనే చదువుతున్నాడు. బ్రిలియంట్ స్టూడెంట్ నాన్నగారు. నవ్వు లోపలికెళ్ళు. అరక్షణం తటపటాయించి నా వంక జాలిగా చూసి విసురుగా వెళ్ళిపోయింది. నా ప్రాణం జివ్వుమంది. రేయ్ అని ప్లీడర్ గారి మీద ఉరుమై విరుచుకుపడాలనిపించింది. అయినా ఎలాగో నిగ్రహించుకున్నాను. ఆయన వెన్నెల తండ్రి అవ్వడం వల్ల. చిన్నపిల్ల కదండి, మంచి శెబ్బరం తెలవ్వండి నాన్న అన్నాడు. ఇందులో తెలియకపోవడానికి ఏముంది, ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి. మన కాలం ఏరు, ఇయాల్టి కుర్రాళ్ల కాలం ఏరు. అయినా నాన్న వంక తీక్షణంగా చూశారు. నాన్న నీళ్లు నమిలాడు. తాతల కాలం నుంచి తమర్నే నమ్ముకున్నోళ్ళం. మా పిల్లగాడికి కూడా తమరే ఏదో దారి చూపాలా. కాలేజీ చదువైపోయిందండి. కులవృత్తికి సాటిరాదు గువ్వెల చెన్న అన్నారు పెద్దలు. కుల వృత్తుల్ని వదిలేసి చదువులు ఉద్యోగాలు అంటూ పోతే ఇహ వ్యవసాయాలు ఎవరు చేస్తారు? ధాన్యాలు ఎవరు పండిస్తారు? అయినా ఈ బోడి చదువులకి ఉద్యోగాలు దొరికే కాలమా ఇది? ఎందుకొచ్చిన పరుగుళ్ళు, కాళ్ళ పీకుళ్ళు గాని కుర్రోణ్ణి వ్యవసాయంలో పెట్టే. ఇవాళ రేపు వ్యవసాయాన్ని మించింది లేదు. రొయ్యల చెరువు తవ్విద్దాం. ఇహ డబ్బే డబ్బు, నీకు నాకు కూడా. తమరు రొయ్యల చెరువులు తవ్విస్తారా? సృష్టిలోని ఆశ్చర్యమంతా నాన్న గొంతులో ప్రతిఫలించింది. తప్పేముంది? మేము తినమని చెప్పి మేము చెరువులు తవ్వకూడదని, అందులో రొయ్యలు పెంచకూడదని లేదుగా. నీకు తెలుసో లేదో, చదువుకున్న కుర్రాడికి రొయ్యల సాగుతో పోటీ పడగల ఉద్యోగమేదీ దొరకదు. పైగా నీ కళ్ళ ముందే ఉంటాడు. పని తక్కువ, ఫలం ఎక్కువ. ఆలోచించుకో. వచ్చే నెలలోనే చెరువులు తవ్వించేద్దామనుకుంటున్నాను. ఆయన భావం అర్థమైంది. ఊడ్పు భూముల్ని రొయ్యల చెరువులుగా మార్చేయబోతున్నారు. నేనుంటే చెరువుల బాధ్యత మాకప్పగిస్తారు. లేదంటే వేరొకరికి లీజుకిస్తారు. ఇన్నేళ్ల నుండి ఆ పొలాన్నే నమ్ముకున్న మా నాన్న నోట మన్ను కొట్టబోతున్నారా? నాన్న ఏదేదో చెప్పాడు. చెరువుల్ని చూసే పని తనకిమ్మన్నాడు. కొడుకు ఉద్యోగానికి కెళ్ళిపోయినా తన రెక్కల్లో శక్తి ఉందన్నాడు. పొలం నుండి పొమ్మంటే దిక్కు లేకుండా పోతానని కంట తడిపెట్టుకున్నాడు. కిటికీలోంచి ఈ దృశ్యాన్ని చూస్తున్న వెన్నెల్ని చూసి మరి అక్కడ నిలవలేక వచ్చేశాను. ఆలోచిస్తానని హామీ ఇచ్చారని తర్వాత చెప్పాడు నాన్న. కానీ తన ఆలోచన ప్రకారమే చేశారు ప్లీడర్ గారు. చెరువులు తవ్వించి వేరే వాళ్ళకి కౌలుకిచ్చేశారు. లబోదిబోమన్న నాన్న మీద కేకలేసి నోరు మూయించారు. ఆ దెబ్బకి నాన్నకి నడుము విరిగినట్టయిపోయింది. మంచం పట్టేశారు. కుటుంబ పోషణ భారం నా మీద పడింది. హైదరాబాద్కి వెళ్ళి ఒక ప్రైవేట్ కంపెనీలో చేరాను. తిని తినక డబ్బు ఇంటికి పంపాను. అన్ని రకాల పోటీ పరీక్షలకి రాత్రింబవలు ప్రిపేర్ అయ్యాను. మమ్మల్ని ఎంతో హీనంగా చూసిన ప్లీడర్ గారి కళ్ళు చెదిరే అంత ఉన్నత స్థాయికి చేరాలన్న ఆకాంక్ష, వెన్నెలకి దగ్గరయ్యేందుకిదొక్కటే మార్గమన్న ప్రగాఢ విశ్వాసము నన్ను దీక్షాబద్ధుణ్ణి చేశాయి. సర్వీస్ కమిషన్ పరీక్షల్లో ఉత్తీర్ణుణ్ణి అయ్యాను. ఎంఆర్ఓగా ఉద్యోగం వచ్చింది. ఆ వార్త చెప్పడానికని కొండంత ఆనందాన్ని మోసుకు వెళ్ళిన నేను కట్టెలా మారిపోయిన నాన్నని చూసి మొదలు తెగిన వృక్షంలా కూలబడిపోయాను. కౌలు పొలం చేజారాక ఆయన కళ్ళల్లో మళ్ళీ కోటి కాంతులు చూడాలన్న నా కోరికని అసాధ్యం చేస్తూ ఆయన కనురెప్పలు మూతపడిపోయాయి శాశ్వతంగా. కర్మకాండ పూర్తయ్యాక పట్నం వెళ్ళాను. వెన్నెలని చూడాలని వెళ్ళాను. విషమ పరిస్థితుల కొలిమిలో నిలువున కాలిన నాలో మార్పు రాలేదు, రాబోదని చెప్పాలని వెళ్ళాను. చాలా ముభావంగా మాట్లాడారు ప్లీడర్ గారు. నాన్న మరణవార్త విని కూడా రెండు సానుభూతి మాటలు పలకలేదు. నా గొంతు విని కాబోలు పరుగున ఒగరుస్తూ వచ్చి వాలింది వెన్నెల. ఆమె కళ్ళల్లో, ముఖంలో, అణువణువులో చెప్పలేనంత వర్ణించలేనంత ఆనందము, పరమానందము, బ్రహ్మానందము. నాకు ఎంఆర్ఓగా ఉద్యోగం వచ్చిందండి. ఇదంతా మీ చలవే. గెజెటెడ్ ఆఫీసర్ వనమాట.
చాలా సంతోషం, కూర్చో కూర్చో. ఆనందానికి అర్థంలా వెలిగిపోయిందామె మోము. కూర్చోబోతుంటే ప్లీడర్ గారు లేచారు. మరి కూర్చోలేకపోయాను. మంచిదో ఇహ వెళ్ళవచ్చన్నట్లు చూశారు. వెన్నెలతో ఎంతో మాట్లాడాలని ఉంది. గుండెల్లోని మాట విప్పి చెప్పాలని ఉంది. ఈ గుండె గుడిలో దేవతవై వెలుగొందేందుకు రా రమ్మని చెప్పాలని ఉంది. ఈ ప్రేమ తాపసికి ఎప్పుడు మోక్షం ప్రసాదిస్తావని అడగాలని ఉంది. మన మూగ ప్రేమ గొంతు సవరించుకొని కృష్ణశాస్త్రి కమ్మని భావగీతాన్ని కోయిల కంఠంతో పాడే తీయని రోజు ఎప్పుడొస్తుందో తెలుసుకోవాలని ఉంది. కానీ పరిస్థితి ప్రతికూలంగా ఉంది. మాటలు గొంతులో చిక్కుబడిపోయాయి. కళ్ళు బేలగా నిస్సహాయంగా చూశాయి. నా మనసెరిగిన వెన్నెల నా భావ సంచలనాన్ని గ్రహించే ఉంటుందనుకుని నిట్టూర్చాను. నేను ఉద్యోగం చేస్తున్న ఊరి పేరు చెప్పి దయ చూపాలి అని చెప్పి వచ్చేశాను. ఆ మాట వెన్నెలనుద్దేశించేనని ఆమె గమనించి ఉంటుందని నా ఆశ. అయినా ఉండబట్టలేక 2-3 ఉత్తరాలు రాశాను. ఒక ప్రేమ కావ్యాన్నే సమర్పించాను. కానీ వేటికి జవాబు రాలేదు. అసలందాయో లేదో కూడా తెలియదు. వెళ్ళి ఆమెను కలిసి నా గుండెల్ని చీల్చి అందులో ప్రతిష్ఠితమైన ఆమె విగ్రహాన్ని చూపిద్దామని ఎంతో తహతహలాడాను. కానీ పని ఒత్తిడి వల్ల వీలు పడలేదు. ఇంతలో హఠాత్తుగా మండు వేసవిలో కురిసిన చిరుజల్లులా వెన్నెల దగ్గర నుంచి ఉత్తరం. వెన్నెల పిలుస్తుంది, ప్రేమ ఆహ్వానం అందుకును రా రమ్మని పిలుస్తుంది. ఇన్నేళ్ల మౌనవ్రతానికి వీడుకోలు చెప్పి మనసారా ప్రేమగా అర్తిగా పిలుస్తుంది. వెంటనే రెక్కలు కట్టుకుని ఎగిరెళ్దామనుకున్నాను. అక్షరాలా వెళ్ళేవాణ్ణి. కానీ మా ప్రాంతంలో ముఖ్యమంత్రి రాజకీయ సదస్సు పెడుతున్నందున, అధికారులు మంత్రులు మోహరించినందున 10 రోజుల వరకు వెళ్ళడానికి వీలు పడింది కాదు. ప్లీడర్ గారు ఏమన్నా సరే, కులాల గోడలు అడ్డుగా నిలిచినా సరే, అన్నిటినీ అధిగమించి వెన్నెలని నా గుండెలకి హత్తుకోవాలనుకుని కృతనిశ్చయుణ్ణై బయలుదేరాను. ఆ ఊళ్ళో రైలు దిగేసరికి చందమామ ఉదయిస్తున్నాడు. అంటే వెన్నెల్ని పౌర్ణమి రోజున కలవబోతున్నానన్నమాట. నిజంగా నా మనసులో మల్లెల మాలలు లూగాయి, మయూరాలు నాట్యమాడాయి. సుగంధ పరిమళం సర్వత్రా వ్యాపించింది. పరిసరాలన్నీ పెళ్లికలని సంతరించుకున్నాయి. లోకం ఒక్కసారి పచ్చగా తీయని కోయిల గొంతులా కమ్మని పాటలా మారిపోయినట్లుగా ఉంది. ప్లీడర్ గారింటి ముందు ఆటో దిగాను. తేజో విహీనంగా ఉన్న ఆ ఇంటిని చూసి ఉలిక్కిపడ్డాను. ఏదో తెలియని భయం.
నా గుండెల మీద కర్కశంగా నర్తిస్తుంటే గుండెల్ని చిక్కబట్టుకోవడానికి వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ చూశాను. శ్మశాన శాంతి ఆ ఇంట్లో తాండవిస్తున్నట్లు అనుభూతి కలిగింది. బ్రహ్మాస్త్రము తగిలిన పక్షి పిల్లలా విలవిలలాడాను. పక్కింటావిడ నాకు ఉచితంగా గది ఇచ్చిన వాళ్ళు బయటికొచ్చింది. గొంతుకలో సుళ్ళు తిరుగుతున్న దుఃఖాన్ని అదిమిపట్టి వెళ్ళి పలకరించాను. నువ్వంటయ్యా ఎంతటి వాడివయ్యావు, చాలా సంతోషం బాబు. వారింట్లోకి వెళ్ళక తప్పలేదు. ఆ కబురు ఈ కబురు అయ్యాక ప్లీడర్ గారి చిన్నమ్మాయి గురించి అడిగాను. ఏం చెప్పమంటావు బాబు, అంతా దాని తలరాత. ఏమైందండి? ఎవరో కులంగాని వాడిని ప్రేమించిందంట. ఎంత చెప్పినా ఎన్ని సంబంధాలు తెచ్చినా వినిపించుకోలేదు. కడకి అతడొస్తే మాట్లాడాకే నిర్ణయించడానికి ఒప్పుకున్నారు. ఉత్తరం రాసింది, కానీ అతగాడు పత్తాలేడు. అతగాడి అడ్రస్ తీసుకొనెళ్ళి అతడి శుభలేఖ తీసుకొచ్చారు. ఉలిక్కిపడ్డాను. శుభలేఖ? అవును నాయన, పెద్ద ఆఫీసర్ అయ్యాడు కదా. కలిగినింటి అమ్మాయిని రంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడట. ప్లీడర్ గారి తెలివి ఏ రకంగా పనిచేసిందో అర్థమైంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఇంకేం జరుగుతుంది? ఇంకో సంబంధం ఖాయం చేశారు. ఎవరూ చూడకుండా నిద్రమాత్రలు మింగి ప్రాణాలు తీసుకుంది పిచ్చి పిల్ల. ఎంత తొందరపడ్డావు వెన్నెల! నా హృదయ వీణ తీగలు చట్ఫట్మని తెగిపోగా కృంగిపోయాను, కుళ్ళిపోయాను, కూలబడిపోయాను. ఆవిడేదేదో చెబుతుంది, కానీ నాకేమీ వినపడటం లేదు. లేచి పెరట్లోకెళ్ళి ప్లీడర్ గారి డాబా వంక చూశాను. వెన్నెల్లో తడుస్తున్నాయి డాబా, బాల్కనీ కూడా. కానక్కడ వెన్నెల, నా వెన్నెల లేదు. ముక్కలవుతున్న గుండెల్ని చిక్కబట్టుకోలేక బావురమన్నాను. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసమని. తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, చిందులు వేసింది. ఎక్కడ్నుంచో పాట తేలి వస్తుంది. పిచ్చి కోయిల. మోసం ద్వేషం లేని సీమ లేనే లేదని తెలియక నమ్మింది, మోసపోయింది. కోయిల వెన్నెల. నా కళ్ళ నుంచి రక్తాశ్రువులు ధారలుగా కారిపోతున్నాయి. నా బ్రతుకులోంచి వెన్నెల వెళ్ళిపోయింది. ఇంకా మిగిలింది కృష్ణపక్షమే. గతకాలపు మల్లెలు వెన్నెల స్మృతుల్ని కళ్ళ ముందే అగ్నికిలల్లా నిలువునా దహించుకుపోతుంటే ప్రేక్షకుడిగా పిచ్చివాడిగా చూస్తుండిపోయాను. ఎంత దౌర్భాగ్యుణ్ణి నిజంగా!